నమస్తే అండి, నా పేరు Mahalakshmi. Welcome to Maha organic terrace garden. ఈరోజు చిన్న harvest చేద్దామండి. మిద్దె తోట ఎలా ఉందో చూద్దామండి ఒకసారి. ఎండ బాగా ఉందండి, అందుకని మొక్కలు కొంచెం వడిలినట్టున్నాయి. ముందుగా అందరికీ అండి sankranti శుభాకాంక్షలు అండి. ఇప్పుడు harvest చేసుకుందాం అండి, harvest లోకి వెళ్దాం. ఇక్కడ కొంచెం టమాటాలు అవి ఉన్నాయి, ఏదైనా ఏది ముందు ఉంటే అది కోస్తాను. ఇక్కడ టమాటాలు ఉన్నాయి, కొంచెం దోరగా ఉన్న టమాటాలు కట్ చేస్తున్నాను అండి. ఇక్కడ చెమ్మకాయ ఉందండి, ఇది కూడా కట్ చేసేస్తున్నాను. ముదిరిపోయినట్టుంది, వద్దులే. కానీ ఎలా ఉందండి, ఎదగలేనట్టుందండి కాయ, ముదిరిపోయింది. ఇదిగోండి చెమ్మకాయ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది ఇక్కడ ఒకటి ఉంది, ఇది కూడా కట్ చేద్దాం. ఇక్కడ ఒకటి, ఇది కొంచెం ఎదగలేదు, ఇది ఒక సైజు. టమాటాలు ఉన్నాయండి, కొద్దాం. ముచ్చుకొట్టుకుంది. ఇదిగోండి అంజూరు పండు. మనం మొన్న అంజూరు harvest చేసినప్పుడు క్లాత్లు కట్టి చేసాం కదండి. ఆ తర్వాత పక్షులు రాలేనట్టుందండి, ఇది కట్టకుండానే మనకి ఫ్రూట్ వచ్చింది. ఇక్కడ వంకాయలు ఉన్నాయండి, ఇవి కూడా కట్ చేద్దాం. ఇవి బాగుంటున్నాయండి వంకాయలు, కాకపోతే మనకు పెద్ద సైజు రావట్లేదు. ఇక్కడ ఒకటి ఉంది, ఇది కూడా కట్ చేద్దాం. ఇక్కడ కొంచెం రంగు వచ్చినామండి, కాకపోతే కోసాను. బెండకాయ ఉందండి, ఇది కూడా కోద్దాం. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ పచ్చిమిరపకాయలు ఉన్నాయి చూడండి, చిన్న చెట్టుకి. మొక్కలన్నీ వడిలిపోయినాయి. నాకు ఖాళీ లేక వాటర్ చేయలేదండి, నిన్న వాటరింగ్ చేయలేదు, నిన్న మొన్న కూడా. ఇప్పుడు వాటర్ పెట్టాలి. ఇక్కడ కొంచెం తోటకూర ఉందండి, ఇది కూడా తీసేసుకుందాం. ఎంతో లేదు కానీ ఉన్న కాడికి తీసేస్తాం. డ్రాగన్ మొక్క రావడం, కొన్ని మొక్కలు పోవడం అండి. మళ్ళీ చూడండి అయ్యే పోయిన మొక్కలే మళ్ళీ కట్ చేసి పెడితే ఇలా వస్తున్నాయి చూడండి, బాగా వస్తున్నాయి. ఇది కూడా పెద్దదే అయిపోయింది, పోయింది, మళ్ళీ వస్తున్నాయి. ఇది ఇంకా కొత్తగా మొలక వస్తుందండి, అది కొమ్మ వస్తుంది. ఇందులోనే బొబ్బాయి చెట్టు, డ్రాగన్ మొక్కలోనే బొబ్బాసి మొక్క ఉంది. ఇక్కడ చూడండి టమాటాలు ఎంత క్యూట్గా, ఎంత చిట్టి చిట్టి టమాటాలు ఎలా ఉన్నాయి, చిన్న మొక్కకి ఎలా వచ్చాయి చూడండి, బాగుంది. బెండకాయ కూడా ఉంది, వద్దాం ఈ బెండకాయ కూడా. ఈ బెండకాయ చాలా టేస్ట్ ఉంటుందండి. పైన గరిగ్గా నూగులాగా ఉంటుందండి, లావుగా కూడా ఎదుగుతుంది, చాలా గుచ్చుకున్నట్టుగా ఉంటుందండి. ఇది టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది.
ఇది కూడా తీసేస్తున్నాను. ఓకేనండి, పచ్చిమిరపకాయలు కొద్దిగానే ఉన్నాయి, అవి కొద్దాం. ఇక్కడ ఒక వంకాయలు ఉన్నాయి. ఇక్కడ 2 కాయలు బాగుంది చూడండి, ఎంత బాగా వచ్చింది ఈ వంకాయ, ఎంత చాలా అందంగా ఉంది. ఇంకా నేను మొక్కలు ఇంకా పెడదాం అనుకుంటున్నానండి, కాకపోతే నాకు డబ్బాలు అవి సరిపోవట్లేదు, లేవు, దాని గురించి ఇంకా పెట్టలేదు. ఇదిగోండి, ఇలా 100కి వచ్చేసింది చూడండి. ఆకులు లేవు, పిందులు ఎలా వచ్చాయి చూడండి. ఇవన్నీ అది కూడా కొంచెం ముదిరిపోయింది, ఇది ఇంట్లోనే వేసేస్తా. ఈ ఎండిపోయిన కాళ్ళు ఏమైనా ఉంటే ఇలా కట్ చేసేసుకుని పాడేసుకుంటే మళ్ళీ అక్కడి నుంచి మనకి చిగుళ్ళు కూడా బాగా వస్తాయి. నేను ఇలాగే చేస్తున్నానండి ఎప్పటికప్పుడు. ఇలాగ మనం కొమ్మ పాడైంది ఉంటే వెంటనే కట్ చేసి పాడేసుకోవాలి. ఇందులో కూడా పచ్చిమిరపకాయలు ఉన్నాయేమో చూద్దామండి, కోద్దాం. కొన్ని రంగు వచ్చేసింది, వడిలిపోయినట్టు ఉందండి ఇది కూడా మొక్క. ఈ తోటకూర కొమ్మలు కట్ చేద్దామండి కొద్దిగా, ఇవి ఉన్నాయి, అవి జాగ్రత్త కదా ముద్దలు కదా. ఇంకా ముద్రాలు ఇవి చూడండి, శనగ మొక్కలు. నేను శనగలు పైన ఎండబెట్టానండి, అవి కింద పడిపోయినాయి. అక్కడక్కడ గుచ్చాను కొన్ని. మళ్ళీ మనం ఏదైనా అదే వాటర్ అది చేసినప్పుడు గట్టి పడిపోతుందని మళ్ళీ తవ్వుతాం కదండి, అలా పోయినాయి. ఇవి రెండు ఉన్నాయి. బెండకాయలు ఉన్నాయండి, ఇవి కూడా కొద్దాం. ఇందులో చామంతి కొమ్మ పెట్టామండి, ఇది ఎలా వచ్చింది చూడండి, బాగా వచ్చింది కదా. అది పూత వస్తుంది. వంకాయలు ఉన్నాయేమో చూద్దామండి, ఇక్కడ చూసాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. తప్పకుండా వీడియోని ఎంకరేజ్ చేయండి. ఇవి కూడా టేస్ట్ బాగుంటాయండి కాయలు. మనకి రెండు మూడు మొక్కలే ఉన్నా అవే కాయలు వస్తున్నాయి కొద్దిగానే. పచ్చిమిరపకాయ మొక్కలకి పెయిన్లా పెట్టేస్తుందండి, అందుకే వడిలిపోయినట్టు కూడా కొంచెం వాటరింగ్ ప్రాబ్లము, కొన్నేమో అది ఇలా పట్టేయడం వల్ల కూడా కొంచెం.
ఇలా పెట్టేస్తున్నా. చీమలు మట్టుకి ఎక్కువగానే ఉన్నాయండి, బెదిరి చీమలు లాంటివి, అవి మట్టుకి తింటున్నాయి, అందుకని వదిలేసాను. ఇంకా తగ్గకపోతే కనుక పుల్ల మజ్జిగ ఏదైనా స్ప్రే చేస్తాను. ఆకులన్నీ ఎలా వచ్చేసాయి అడుగున. తగ్గినాయి అండి పచ్చిమిరపకాయలు మళ్ళీని, మళ్ళీ కొత్తగా పూత రావాలి. చింత చిగురు చూడండి, మళ్ళీ చిగురు వస్తుంది. ఈ తోటకూర మొక్క కూడా కట్ చేద్దాం, తీసేస్తాను. ఇక్కడ కూడా ఉన్నాయి, అక్కడ ఉన్నాయి, ఇది ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి. ఇందులో ధనియాలు చల్లాము. ఇది కూడా ధనియాలు చల్లిందేనండి. అక్కడక్కడ తోటకూర మొక్కలు మొలిసినాయి, ధనియాలు రాలేదు కానీ తోటకూర మొక్కలు వచ్చాయి. చిక్కుడుకాయలు ఉన్నాయో చూద్దామండి, కొన్ని కాయలు కోద్దాము. ముద్రకాయలు లాంటివి, అదే బాగా ముద్రని కాదు లేతవి కాకుండా కోసుకో. ఇవి కొంచెం లేతగానే ఉన్నాయి. పెయిన్ అయితే పోవట్లేదండి, ఎంత ఎలా స్ప్రే చేసినా మనం ఇదేంటది బూడిద ఎంత చల్లినా ముదిరితే అండి వెయిట్ వస్తాయి బాగా, ఎక్కువ కాయల్లా కనిపిస్తాయి. కొంచెం లేతగా ఉండకుండా కోయడం వల్ల అంత వెయిట్ అయితే ఉండవు, కానీ బాగుంటుందండి లేతకాయలు కూర ఇష్టపడే వాళ్ళకి బాగుంటుంది. కొంతమంది ముదరగా బాగా గింజలు పట్టిన ఇష్టం ఇష్టం ఉంటుందండి, కొంతమందికి ఏమో లేతగా.
చిక్కుడుపాదుతో ప్రాబ్లమ్ బాగా పెయిన్ ఎక్కువ పెట్టేస్తుందండి. పెయిన్ వల్ల ఇబ్బంది అయిపోతుంది. ఈ సంవత్సరం బాగా ఎక్కువ ఉంది. లోపలికి ఉన్నాయండి, లోపలికి కొట్టడానికి కుదరదు, స్ప్రే కొట్టడానికైనా కుదరదు. పై వరుస మనం అంది అందక వదిలేస్తాం కదండి, అవన్నీ కూడా కొంచెం ముదురుతాయి, ముదురుంటాయి. ఇక్కడ బాగా పట్టేసిందండి పెయిన్. ఇది కూడా పాదు పెయిన్ పట్టేసింది బాగా. ఎంత బూడిది చల్లినా కానండి అసలు పోవట్లేదు. నేను రోజు చల్లుతానే ఉన్నాను. ఇంకా చూడండి శుభ్రంగా పాదంతా పాడు చేసేస్తుంది. ఏదన్నా స్ప్రే చేయడానికి నాకైతే నా దగ్గర అయితే స్ప్రే లేదండి. మామూలుగానే నేనే ఏదో స్ప్రే చేయడానికి నా దగ్గర అయితే స్ప్రే లేదండి. ఏమన్నా ఇప్పుడు స్ప్రే చేద్దామన్నా కానీ ఇప్పుడు స్ప్రే చేయడం తక్కువే. బాటిల్ స్ప్రే ఏదన్నా చేసేదాన్ని కానీ అది స్ప్రే అవ్వట్లేదండి. చూడండి చాలా పట్టేసింది. నీళ్ళతో కొట్టేసి ఒకసారి ఇదిగోండి ఇంకా అక్కడ కాయలు మట్టుకు గుత్తు గుత్తులా బాగా కాస్తుంది. ఈ పేలు వల్ల అది ఎదగడం ఆగిపోతుందండి, కాయలు ముడిచిపోతున్నాయి. చూడండి ఇది బూడిద గుమ్మడికాయ కాదా ఈ పాదు అది ఇది అనుకున్నాం కదా, ఇది బూడిద గుమ్మడికాయనండి. కానీ షేప్ ఎలా వచ్చిందో చూడండి, ఎదగలేదు. నేను చీమలు పట్టేసినాయండి, ఎర్ర చీమలు పట్టేసినాయి. ఇంకోండి ఇదంతా పట్టేసిందని పసుపు చల్లాను. ఆ తర్వాత 2 రోజులకి ఇలాగ పండిపోతుందండి. కోసేద్దామని కత్తిరితే చిన్న బూడిద గుమ్మడికాయ ఎలా లేదండి, కొంచెం పెద్దదైతే ఎలా ఉన్నాం, కాకపోతే ఇది పూర్తిగా ఎదగలేదు, పండిపోతుంది కదండి. ఇప్పుడైతే మనం ఏ సాంబార్లోనూ వేసుకోవచ్చని కట్ చేసేస్తున్నాను. మొత్తానికి పోద్ది కదా, లేతగా ఉండగా మనం జ్యూస్ అయినా తాగొచ్చు. అప్పుడే బూడిద కూడా సరిచేస్తుంది మనకి. ఇది ఈ చిక్కుడు పాదు పేనంతా కూడా దీని మీద పట్టేసిందండి. లైట్గా బూడిది వస్తుంది చూడండి, కాకపోతే ఎలా ఉంది, కింద నుంచి పండిపోతుంది. ఇంకెందుకని కట్ చేస్తాను. ఈరోజు harvest ఇదండి. ఇదిగోండి చిక్కుడుకాయలు ఇవి వచ్చాయి. 3 రోజులు అయిందేమోండి కోసం మనం వీడియో పెట్టినప్పుడు 3 రోజులు అయినట్టుంది. ప్రతి 2-3 రోజులకి ఒకసారి మనకి కూరగాయ చిక్కుడుకాయలు చిన్న harvest అయితే ఉంటుంది.
కూరగాయలు వస్తున్నాయండి. ఈరోజు చిక్కుడుకాయలండి, వంకాయలు, ఇవ్వండి వంకాయలు, 2 రకాల వంకాయలు, ఈ అంజూరు పళ్ళు అండి ఈ రెండు, ఈ పచ్చిమిరపకాయలు, బెండకాయలు, టమాటాలు, చెమ్మకాయలు. ఇవ్వండి చెమ్మకాయలు చూడండి భలే ఉన్నాయి. తోటకూర. ఈరోజు ఫస్ట్ harvest అండి మన మిద్దె తోటలో. బూడిద గుమ్మడికాయ అండి ఇది. ఇది చిన్నది ఎందుకు వస్తామంటే కాయ చివరి పండిపోతుందండి, ఇది పాడైపోద్ది, ఇంక మనకి పనికి రాకుండా అయిపోద్ది అని ఇదైతే వాడుకోవచ్చు కదా, మనం సాంబార్లో వేసుకోవచ్చు, లేకపోతే జ్యూస్లా కూడా తాగొచ్చు. ఇప్పుడు బూడిద గుమ్మడికాయ జ్యూస్ చాలా చాలా విలువైంది కదండి, దొరకడం కూడా కష్టమే. లేకపోతే మనకి అది జ్యూస్ తాగడం వల్ల మనకి హెల్త్ కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయంట, మెమరీ పవర్ అది బాగా పెరుగుతుందంటండి. అలా కూడా మనం తాగొచ్చు, వంటల్లో కూడా ఉపయోగించుకోవచ్చు, హల్వా అది చేసుకోవచ్చు అండి. చాలా రకరకాలుగా చేస్తారు కదా. ఇదే కాయ కాసిందండి మనకి, ఒక తీగ ఉంది, తీగ అయితే పెరగలేదు, మరి దానికి బలం సరిపోకో ఏంటో తెలీదు. చీమలు పట్టినాయని నేను పసుపు జల్లానండి, దానివల్ల పండిందో ఏంటో తెలీదు. ఇప్పుడే ఇది ఇంక ఎదిగేలా లేదనండి కట్ చేసేసాను. ఇంక తెల్లగా బూడిద ఇప్పుడే సరుస్తుంది. ఇదండి ఈరోజు harvest. అందరికీ మళ్ళీ చెప్తున్నానండి, sankranti శుభాకాంక్షలు అండి, కనుమ sankranti శుభాకాంక్షలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. తప్పకుండా వీడియోని ఎంకరేజ్ చేయండి. ఈరోజు పండగ సందర్భంగా కూడా మనం ఎవరు మొక్కలు పెట్టుకోలేని వాళ్ళు ఉంటే అండి, తప్పకుండా పండగ రోజునైనా సరే కనీసం ఒక మొక్కైనా నాటి ప్రతి ఒక్కరు కూడా నాటి మనం మొక్కలు పెంచుకోవడానికి ప్రయత్నం చేయాలండి. తప్పకుండా ప్రకృతిని మనం కాపాడుకుందాం, మన ఆరోగ్యాన్ని కూడా మనం కాపాడుకుందాం అండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ మొక్కను మటుకు నాటండి, అందరికీ మేలు చేసిన వారు అవుతారు అందరు కూడా. Thanks for watching అండి. సర్వేజనం సుఖినో భవంతు.